క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజుల రెడ్డిని రెడ్డి గారిని కలవడం జరిగింది. అంశం ఏమిటంటే, మన ప్రొద్దుటూరు పట్టణంలో చాలా రోజుల నుంచి ఉర్దూ కాలేజీ ఉంది. ఉర్దూ కాలేజీ తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ కాలేజీ లేదు. దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే మైనార్టీ పిల్లలు భయపడి చాలామంది డ్రాప్ అవుట్ అవుతున్న కారణంగా ఈ యొక్క బలహీనతను మనం గ్రహించాము. గ్రహించి డిగ్రీ కాలేజ్ ప్రొద్దుటూరు పట్టణానికి వస్తే మన మైనార్టీ పిల్లలు బాగుపడతారు. అందువలన ఉర్దూ డిగ్రీ కాలేజీ కావాలని ప్రొద్దుటూరు పట్టణంలో మన ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. M P J movement for peace and justice ద్వారా ఈరోజు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. మా హయాంలోనే ఇంటర్ కాలేజీ కూడా వచ్చింది కాబట్టి డిగ్రీ కాలేజీ కూడా నేను తెచ్చి ప్రొద్దుటూరు మైనార్టీ ప్రజలకు న్యాయం చేస్తానని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ వస్తే చాలా సంతోషదగ్గ విషయమని ఈ ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.